కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది? చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది? కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది? చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది? ఫలితం అందేది తీవ్ర పరిణామం లోనే సుమా. మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు కడుతుంది? నలగనిదే అడుగు ఎలా నటన రక్తి కడుతుంది? పక్షి రెక్కలకు మబ్బులు గొడుగులు పట్టినప్పుడే సార్ధక్యం. పారే ఏటికి పైరు గొంతులో పాడినప్పుడే సార్ధక్యం. ఏ లక్ష్యానికి కట్టుపడక బతుకీడ్చుకుపోతే ఏం లాభం? నేర్చిన చదువుకు జాతి జాతకం మార్చినప్పుడే సార్ధక్యం. కట్టు బానిసకు సంకెళ్ళు మట్టి గరిచినప్పుడే సార్ధక్యం. బురదలోన ఉంటున్న తరగదు పద్మం విలువ, తాటాకున పడి ఉన్న తగ్గదు పద్యం విలువ. బురదలోన ఉంటున్న తరగదు పద్మం విలువ, తాటాకున పడి ఉన్న తగ్గదు పద్యం విలువ. అసలు సిసలు పస ఉంటే అవరోధించేదెవరు? అరసికులేమంటున్నా చెరగదు గానం విలువ. మూర్ఖులు ముంచేస్తున్న మునగదు జ్ఞానం విలువ. ఎంత దున్నినా మట్టికి ఎప్పుడైనా కలత ఉన్నదా? ఎంత ఉరికినా ఏటికి ఎప్పుడైనా నలత ఉన్నదా? ఎంత దున్నినా మట్టికి ఎప్పుడైనా కలత ఉన్నదా? ఎంత ఉరికినా ఏటికి ఎప్పుడైనా నలత ఉన్నదా? అంతలోనే ఉసూరంటూ అలిసి సొలిసిపోతున్నారా? ఎంత ఎగిసినా నింగికి ఎప్పుడైనా కొరత ఉన్నదా? ఎంత పీల్చినా గాలికి ఎప్పుడైనా కోత ఉన్నదా?